సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం ఖాజిపూర్ గ్రామంలో మా ముద్రా సంఘానికి చెందినటువంటి వాళ్ళను ముప్పై కుటుంబాలను ఆ గ్రామస్తులు కొంతమంది అంటే మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు కావాలని చెరువులోకి పోవద్దు అనే అక్కసుతోని చెరువు మీద వచ్చేటువంటి లాభాన్ని వాళ్ళ స్వలాభాల కోసం వాడుకోవడానికి ఇలా మాకున్నటువంటి వృత్తిని కాలదన్ని మాకున్నటువంటి జీవోని తుంగలో దొక్కి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని కూడా ఎవడ్రా మీకు జీవో ఇచ్చింది, ఎక్కడ్రా మీకు హక్కు అని చెప్పి నానా బూతులు తిడుతీయాలా. ఇవాళ ఎలక్షన్ ఎలక్షన్ స్టంట్ ఉంది, ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, కోడ్ ఉంది, కోడ్ను ఉల్లంఘించి గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టి మా వాళ్ళని అక్కడ పిలిచి నానా బూతు మాటలు మాట్లాడి వాళ్ళని తిట్టి మిమ్మల్ని గ్రామం నుంచి బహిష్కరిస్తున్నామని చెప్పి బహిష్కరించి, మరి గ్రామంలో పోతే ఛాయ్ పెట్టుకోవడానికి పాలు పోయడం లేదు, ఛాయ్ హోటల్లో పోతే ఛాయ్ పోయడం లేదు, మంగళూరు దగ్గర పోతే గడ్డం చేయడం లేదు, సాగలోళ్ళు బట్టలు ఉతుకోమని చెప్తా ఉన్నారు. మరి అంతేందుకు బాయిల దగ్గర వాళ్ళు ఆ పని చేయించుకోవడానికి కూలీలు రమ్మంటే వాళ్ళు కూడా రావడం లేదు. మా ముదిరాజు చెందినటువంటి ఆడపడుచులు స్కూల్లో వంట చేస్తారు, ఆడి పోయి కూడా మీరు వంట చేయొద్దని వంట వంట చేసి వాళ్ళని కూడా అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఒక ఫంక్షన్ విషయంకై వాళ్ళు పిలిస్తే వీళ్ళు డీసీఎం దగ్గర పోతే వాళ్ళు ఆ డీసీఎం దగ్గర వాళ్ళు ఎక్కితే మేము రాము అని అంటే అక్కడి నుంచి కూడా వెళ్ళగొట్టడం జరిగింది. ఇది అటవిక చర్యనా? ఎక్కడున్నాం మనం? స్వతంత్ర భారతదేశంలో కాదా? రాజరిక పాలన? దీని మీద పై అధికారులు, ప్రభుత్వము దీని మీద స్పందించాలి. ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని మా ముదిరాలు న్యాయం చేయాలి. లేకుంటే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని స్తంభింపజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముదిరాలను ఏకం చేసి కాజీపూర్లోనే పెడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. ఒక్కడే విషయం చెప్తా ఉన్నాం, మేము కాజీపూర్లో ఉన్నటువంటి వాళ్ళకు మాకు హక్కు ఉన్నది కాబట్టి మా హక్కును కాలరాయొద్దు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఇచ్చింది, మరి కుల వృత్తులకు జీవోలు ఇచ్చింది, వాటి ప్రకారం నడుస్తుంది. మరి ఎవరు కూడా మరి ఇలా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఊరి మీదకి సంపాదిస్తలేరు కదా, ఎవరు వాళ్ళు తీసుకుంటారు కదా. మరి మాకున్నటువంటి హక్కు హక్కును మేము వినియోగించుకోవద్దా? కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కనుక దీనికి క్షమాపణ చెప్పి మరి దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ముందుకు వచ్చి క్షమాపణ చెప్పకుండా మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని విడిచిపెట్టే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను.